రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్, పూర్వ ప్రభుత్వ సలహాదారులు, ప్రస్తుతం మా సంఘానికి గౌరవ అధ్యక్షులుగా ఉన్నటువంటి శ్రీ డాక్టర్ కెవి రమణ గారిని ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించారు.
రాష్ట్రమైన, దేశమైన, ప్రపంచమైన ఈ కళల వల్లనే, కళాకారుల వల్లనే సంస్కృతి, సాంప్రదాయం మాటల ద్వారా చెప్పలేనిది మీ ఆటపాటల ద్వారా, కవుల ద్వారా, రచనల ద్వారా, కళాకారుల ద్వారానే ఇది విరాజిల్లుతూ ఉంది. మరి ఈ రోజున ఈ రోజున్నటువంటి సామాజిక పరిస్థితుల్లో ఈనాడు ఉన్నటువంటి IT technology రకరకాల అంటే ఆదాయం పెరిగే కొద్దీ వ్యసనాలు పెరుగుతూ ఉన్నాయి. ఈనాడు ఇంత గొప్పగా మీ యొక్క ఆటపాటలు నేర్చుకోవాలంటే కొన్ని నెలలు, సంవత్సరాలు పడుతుంది. అయినా కూడా సాధ్యం కాదు. ఈ స్టేజ్ ఉన్న కొండలో మరి నేర్చుకోవాలంటే సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు సాధ్యం కాదు. ఈ రోజున అంటే ఈ కళల్ని, కళాకారుల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంతో పాటుగా ప్రభుత్వంతో పాటుగా సమాజం పైన ఉంది. దీన్ని మనం విస్మరిస్తూ ఉన్నాం. ఎంతసేపు టీవీలో కత్తుకొని కూర్చుంటున్నాం. ఈనాడు అది సెల్ ఫోన్ల ద్వారా సెల్ ఫోన్ కట్టుకొని కూర్చుంటా ఉన్నాం. ఈనాడు యువత కూడా పెరదారిన పడతా ఉంది. ఈ రోజున గ్రామాలలో ఇలా ఒక సంస్కృతి, మన యొక్క పూర్వపు సంస్కృతి సాంప్రదాయాలు, ఇలా కల్చరల్ మినిస్టర్ అంటే సాధారణంగా ఆటపాటల మంత్రి అనుకుంటారు, అవునా? సాధారణంగా మరి కల్చర్ అంటే సంస్కృతి, అంటే జీవన విధానం. ఈ కల్చర్ అనేది ప్రతి రంగానికి కూడా వర్తిస్తుంది, అన్ని వర్గాల ప్రజలకు వర్తిస్తుంది. ఈ కల్చర్ అనేది చిన్నాభిన్నమైంది కాబట్టి ఈనాడు ఉన్నటువంటి రుగ్మతులకు ప్రధాన కారణం ఈ కల్చర్ విధ్వంసమైంది కాబట్టి. కాబట్టి ఈ కల్చర్ను, ఈ సంస్కృతిని పునరుద్ధరించేటువంటి బాధ్యత కూడా కవులు, కళాకారులు, రచయితలపైనే బాధ్యత ఉంది. త్వరలోనే రాష్ట్ర స్థాయిలో పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఉన్నటువంటి అందరు కవుల్ని, కళాకారుల్ని, రచయితల్ని, కళాకారులందరూ కూడా ఒక వేదికపైకి చేర్చి దీనిపైన సుదీర్ఘంగా చర్చించి సుదీర్ఘంగా చర్చించి ప్రతి కళాకారుడు, ప్రతి రచయిత, ప్రతి కవిత్రి, కవులు అందరినీ కూడా భాగస్వామ్యం చేసి మనం ఒక నిర్ణయాన్ని తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈనాడు పాపం కవులు కళ చూస్తే కొందరికి బాధ అనిపిస్తుంది పాపం. అంటే మనకు వాళ్ళ యొక్క దీన పరిస్థితి, ఆర్థిక పరిస్థితి, అంటే పోషించే వాళ్ళు లేక. ఒకనాడు సంస్థానాలు, నవాబులు వాళ్ళు గొప్పగా రాణించేవాళ్ళు, వాళ్ళ యొక్క వాళ్ళని పోషించేవాళ్ళు. ఈ రోజున ఆ పరిస్థితి లేదు. సరే, ప్రభుత్వం ద్వారా కొంత తోడ్పాటు జరిగినా కూడా అది సరిపోదు. ఇలా అందుకనే ఈ యొక్క సాంస్కృతిక శాఖ ద్వారా, టూరిజం శాఖ ద్వారా త్వరలోనే ఇప్పుడు రాష్ట్రంలో ఎన్నైతే కేంద్రాలు, టూరిజం కేంద్రాలు ఉన్నాయో ఈ అన్ని కేంద్రాలలో కూడా టెంపరరీ స్ట్రక్చర్సా, పర్మనెంట్ స్ట్రక్చర్సా ఏర్పాటు చేసి కాక చేసి వచ్చినటువంటి టూరిస్టులకు వినోదాన్ని, విజ్ఞానాన్ని అందించడం కోసం కూడా మీ యొక్క మిమ్మల్ని భాగస్వామ్యం చేసే కార్యక్రమం చేసే ప్రభుత్వం. అట్లాగే ఈనాడు ఈ యొక్క సాంస్కృతిక సార ద్వారా ఉన్నటువంటి ఐదు వందల ముప్పై ఎనిమిది ఆడ్ నంబరే కాకుండా వాళ్ళను వాళ్ళతో పాటుగా మిమ్మల్ని అందరూ భాగస్వామ్యం కాని వాళ్ళందరినీ కూడా డెఫినెట్గా ఈ యొక్క ప్రతి గ్రామంలో, ప్రతి మండల కేంద్రంలో, ప్రతి జిల్లా కేంద్రంలో మీకు అత్యంత ప్రాధాన్యతనిచ్చి ఈ యొక్క సమాజాన్ని సంస్కరించే బాధ్యత, ఈ రుగ్మతల్ని దూరం చేసే బాధ్యత మిమ్మల్ని ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వాన ఈ రోజున ఇందిరమ్మ రాజ్యం అన్నాం, ఇందిరమ్మ ప్రభుత్వం అంటే ఎందుకంటా ఉన్నాం, అన్ని వర్గాల వాళ్ళు సుఖ సంతోషత ఉండాలి. మరి అది జరగాలంటే ఈ రోజున.